హలో అందరికీ, ఈరోజు దోసకాయ పచ్చడి చూపిస్తున్నాను. ఎలా ఉంటుందంటే తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఒక ముద్దకు పది ముద్దలు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ఫస్ట్ శనక్కాయ పప్పులు బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా దోరగా వేయించుకున్న తర్వాత మినపప్పు ఉంది కదా, మినపప్పు పొట్టు లేని మినపప్పు వేసుకోవాలి. ఇవి శనక్కాయలు ఒక మాదిరిగా వేగాలి. మినపప్పు ధనియాలు రెండు వేసి బాగా వేయించాలి. ఇలా వేయించి బాగా మరి మాడిపోకూడదండి, మాడిపాసన రాకూడదు, పక్కన పెట్టుకోవాలి. తర్వాత బ్యాండీలో నూనె వేసి కొంచెం నూనె వేడి అయినాక పచ్చిమిర్చి వేసి బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా కలుపుతూ ఉండాలి. అంత బాగా మగ్గిన ఫ్లేవర్ వస్తే అంత టేస్ట్ వస్తుంది. దాంట్లో నల్లేరు వేసినాను. నల్లేరు ఎముకలకు గట్టి అండి. మేము ప్రతిసారి వేసుకుంటాం ప్రతి పచ్చడిలో. బాగా మగ్గిన తర్వాత ఇలా మూత పెడితే తొందరగా మగ్గుతుంది. తర్వాత టమోటాలు ఉంటాయి కదా, టమోటాలు వేసుకోవాలి. రెండు టమాటాలు కోసినాను. టమాటాలు వేసి బాగా కలిపెట్టి ఇలా బాగా నేను రెండు టమాటాలు లావు టమాటాలు వేసినా అండి. బాగా ఇలా మూత పెడితే తొందరగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ బుడంకాయలు ఉంటాయి కదా, బుడంకాయలు వేసుకొని, బుడంకాయలు అంటారు, దోసకాయలు అంటారండి మాకెళ్ళి బుడంకాయలు. కర్నూలు సైడ్ అయితే బుడంకాయలు అంటారు. బుడంకాయలు ఉల్లిగడ్డలు వేసి బాగా కలపాలి. ఇలా బాగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఇలా మగ్గుతుందండి. బాగా మెత్తగా మగ్గిన తర్వాత గమగమ అంటుంది. చూసినారా ఆ ఫ్లేవర్ ఎలా వస్తుంది? మీకు అర్థం కాదు కదా, మీరు చేసుకుంటే మీకు తెలుస్తుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టి మగ్గ పెడతాము. తర్వాత ఇంకా రోట్లో వేసి దంచాలి. మనం వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులు, మినపప్పు, ధనియాలు ఉన్నాయి కదా, ధనియాలు వేస్తే ధనియాల ఫ్లేవర్ వస్తుంది పచ్చళ్ళలో. బాగా నూరాలి. మా అమ్మ నూరుతుంది చూడండి. ఇలా బాగా మెత్తగా నూరిన తర్వాత ఇది రెడీ అయింది. బుడంకాయ పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. Okay bye. Video నచ్చితే లైక్ చేయండి. ఓకే, ఆకలి అవుతుంది.